కంప్లీట్ చేశాను. అండ్ నాకు ఫస్ట్ ఇయర్లో 433 మార్క్స్ వచ్చినాయి అవుట్ ఆఫ్ 440. అండ్ ఇక్కడ మా హాస్టల్ చాలా బాగుంది, ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఉంది ఇక్కడ. వాళ్ళకి 40 years experience teachers కూడా ఉన్నారు ఇక్కడ. అండ్ ఈసారి 433 మార్క్స్ తెచ్చుకున్నాను. ఇంటర్ రిజల్ట్సే కాకుండా నీట్లో డాక్టర్ అవ్వాలని నా ఎయిమ్. అండ్ మా టీచర్స్ కంపల్సరీ చేస్తానని చెప్తున్నారు, and we have trust on them. And ఈ ఫ్యాకల్టీ చాలా బాగుంది అండ్ అందరూ ఈ కాలేజ్లో చేరాలని కోరుకుంటున్నాను. Thank
This is Hamsita. I'm studying second year. I got 985 marks out of 1000 marks. Thank you. The faculty is very good here and the food is very good.
1000. I'm very happy to be in the Global. Global is the number one college in the Anantapur. Global ప్రత్యేకంగా అమ్మాయిల కోసం మాత్రమే పెట్టారు. పేరెంట్స్కి ఒక ధైర్యం ఇక్కడ అమ్మాయిలకి వదలాలంటే. గ్లోబల్ ఫ్యాకల్టీ చాలా experienced faculty, near by 40 years experience ఉన్న ఫ్యాకల్టీ కూడా ఇక్కడ ఉన్నారు.
ఇంటర్మీడియట్ ఈ కాలేజీ కొత్తగా ఏర్పడింది. మన అనంతపూర్ జిల్లాలో ఏర్పడినందుకు మేమందరం కూడా, అంటే కొత్త కాలేజీ కదా అని కొద్దిగా భయపడ్డాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఎవరి, ఇక్కడ ఉన్నటువంటి అన్ని కూడా చాలా బాగా ఇచ్చి పిల్లలు మంచి ర్యాంకులు రావడానికి ఉపయోగపడినటువంటి గ్లోబల్ టీంకి అందరికి కూడా మేము special, thankfully I say that the special thank, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you for ever
This is Hamsita. I'm studying second year. I got 985 marks out of 1000 marks. Thank you. The faculty is very good here and the food is very good.
ఈరోజు ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలలో గ్లోబల్ విద్యార్థినులు గ్లోబల్ స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంక్ సాధించే, 989 మార్క్స్తో రెండో ర్యాంకును, అలాగే 988 ఇద్దరు విద్యార్థులు మూడో ర్యాంకును, అలాగే 980 పైన 10 మంది విద్యార్థులు మంచి మార్క్స్ సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. గ్లోబల్ స్థాయిలో చదివినటువంటి ప్రతి 300 మంది విద్యార్థులు సెకండ్ ఇయర్లో ఉన్నారు. ప్రతి ఇద్దరిలో ఒకరికి 900 అబవ్ మార్క్స్ తెచ్చుకున్నారు. Really very very happy for this. అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో గ్లోబల్ స్థాయిలో చదివినటువంటి 260 మంది పిల్లల్లో ముగ్గురికి 464 రాష్ట్ర స్థాయిలో మూడో ర్యాంక్ తెచ్చుకున్నారు. అలాగే 463 ఇద్దరు విద్యార్థులు రాష్ట్రంలో ఫోర్త్ ర్యాంకును, అలాగే 400 పైన తొమ్మిది మంది విద్యార్థులు తెచ్చుకున్నారు. ఈ రకంగా మన ప్రతి ఇద్దరిలో ఒకరికి 400 పైన మార్కులు తెచ్చుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంటర్మీడియట్ పాస్ పర్సెంట్ తీసుకుంటే 97% సాధించినటువంటి సంస్థ గ్లోబల్ సంస్థ నేను సగౌరవంగా చెప్పుకుంటున్నాను.
దీని అంతటి కారణము ఆ పిల్లలకు మంచి రెగ్యులారిటీ, సిన్సియారిటీ, కమిట్మెంట్ నేర్పించి అడుగడుగునా మోటివేట్ చేసి వాళ్ళందరూ ఒక ఉన్నత స్థాయి గమ్యం వైపు నడిపేటట్టుగా నేను, నా టీము మరియు గ్లోబల్ యాజమాన్యం సహకరించినందుకు చాలా చాలా ధన్యవాదము. అయితే ఇక్కడ మన ప్రోగ్రామ్ అనేటువంటిది ఏదైనా సక్సెస్ కావడానికి బేస్గా ఉండాల్సి ఉంటుంది. First program, next teachers, then supporting of the directors and parents and as well as the students first important. ఇంత మంచి రిజల్ట్ తెచ్చుకున్నందుకు వాళ్ళు ఉన్నటువంటి కమిట్మెంటే ప్రధాన కారణము. అన్ని చోట్ల మనం టీచ్ చేస్తాం, అందరూ ర్యాంకులు తేలేరు కదా. ఎవరైతే ప్రత్యేకంగా బాగా చదువుకొని మోటివేటెడ్ ర్యాంక్ తెచ్చుకున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు.
అనంత నగరములో ఫలితాలను అనంత ఎత్తుకు తీసుకెళ్లడం ఒక గ్లోబల్ కేస్ సాధ్యం, మరెవరికి సాధ్యం కాలేదు. వాటికి నిదర్శనం నేడు సాధించినటువంటి గ్లోబల్ యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలే నిదర్శనం. మరెక్కడ మరెవరికి లేనటువంటి అద్భుతమైన మార్కులు గ్లోబల్ సాధించినందుకు గ్లోబల్ అధ్యాపక బృందానికి, గ్లోబల్ ఫ్యామిలీకి, గ్లోబల్ను నమ్మి చేర్పించినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాంటి మాకు ఈరోజు ఇంకా కొంత కాన్ఫిడెంట్ పెరిగింది. భవిష్యత్తులో ఎన్నైనా ఐఐటి ర్యాంకులు సాధించగలుగుతాం, భవిష్యత్తులో ఎన్నైనా ఎన్ఐటి ర్యాంకులు సాధించగలుగుతాం, భవిష్యత్తులో ఎన్నైనటువంటి ఎంసెట్ ర్యాంకులు సాధించగలుగుతాం. వాటికి నిదర్శనం నేడు తొలి అడుగు వేసినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలే వాటికి నిదర్శనం అని చెప్తూ ఉన్నాం. భవిష్యత్తులో అద్భుతమైనటువంటి ర్యాంకులను సాధించి మీకు చూపిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. వాటికి నిదర్శనం మా దగ్గర జరిగినటువంటి అద్భుతమైనటువంటి ప్రోగ్రాము, మా టీచర్స్ దగ్గర ఉన్నటువంటి కోఆర్డినేషను, మా టీచర్స్ వాళ్ళ కోసం నిరంతరం so day morning study hours, night study hours, day program అద్భుతంగా జరిపి ఈ అద్భుతమైనటువంటి విజయానికి సహకరించినటువంటి ఆ ప్రోగ్రామే అని చెప్పి మేము నిదర్శనంగా చెప్పగలుగుతా ఉన్నాం. మా ప్రోగ్రాము, మా దగ్గర ఉన్నటువంటి ఆ డెడికేషన్, మా గ్లోబల్ టీమ్ యాజమాన్యము యొక్క సిస్టమాటిక్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ వల్లనే మేము ఈ యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించగలిగినామని చెప్పి సగర్వంగా చెప్పగలుగుతున్నాము. మరెన్నో ఫలితాలు సాధించగలుగుతామని చెప్పి అన్నటువంటి భరోసా మాకు కలిగింది. ఎనీహౌ ఈరోజు మీడియా ప్రతినిధులకు, సో మీడియా బృందానికి, మిత్రులకు, మా యొక్క తల్లిదండ్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
Mahesh, one of the global డైరెక్టర్ని నేను. ఈరోజు వచ్చిన రిజల్ట్స్తో మేనేజ్మెంట్గా మేము మా సభ్యులమందరము చాలా ఆనందంగా ఉందని గర్వంగా చెప్తున్నాము. మమ్మల్ని నమ్మి పేరెంట్స్ ఇక్కడ జాయిన్ చేయించినందుకు, ఈరోజు వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకున్నందుకు కూడా మేనేజ్మెంట్గా మేమందరం చాలా ఆనందంగా ఉన్నాము. అలాగే పిల్లల్ని తల్లిదండ్రులు ప్రేమతో చదివిస్తారు, గురువులు బాధ్యతతో చదువు చెప్తారు, పిల్లల్ని కష్టపడి చదవమని చెప్తుంటారు. పిల్లలు ఇష్టపడి చదివారు గ్లోబల్లో. దానికి మూల కారణం ఇక్కడున్న సదుపాయాల్ని, ఫ్యాకల్టీని, ఫుడ్ని సమర్థవంతంగా నడిపినందుకు పిల్లలు దాన్ని వినియోగించుకొని ఈరోజు ఇంత స్థాయిలో మార్కులు వచ్చినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. స్టేట్ ర్యాంకుల్లో కూడా మా పిల్లలు వచ్చేలా ఇక్కడ స్టడీ అవర్స్ కానీ ప్రోగ్రామ్ కానీ రన్ అయ్యి వాళ్ళు ఈరోజు ఇంత ఉత్తీర్ణత సాధించినందుకు చాలా సంతోషంగా ఉన్నాము. ఇక్కడికి వచ్చినందుకు మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తున్నాము.